ఛత్తీస్గఢ్లో మతపరమైన ఉద్రిక్తతలు మరోసారి భగ్గుమన్నాయి. గిరిజన వర్గాలకు చెందిన వారిని క్రైస్తవులు సోషల్ మీడియా ద్వారా మతమార్పిడి చేస్తున్నారనే ఆరోపణలు ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా లవ్ జిహాద్ వంటి తీవ్రమైన ఆరోపణలు రావడంతో దీనిపై వెంటనే నిష్పక్షపాత దర్యాప్తు జరపాలని క్రైస్తవ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ మొత్తం వివాదం జూలై 16న స్వదేశ్ అనే హిందీ దినపత్రికలో వచ్చిన కథనంతో మొదలైంది. క్రైస్తవ మిషనరీలు బస్తర్ ప్రాంతంలో గిరిజనులను లక్ష్యంగా చేసుకున్నారు. వాట్సాప్ వంటి సోషల్ మీడియా వేదికల ద్వారా వారిని టార్గెట్ చేస్తున్నారు. వారి వ్యక్తిగత ఫోన్ నెంబర్లు సేకరించి మత మార్పిడికి ప్రోత్సహిస్తున్నారనేది ప్రధాన ఆరోపణ. అంతేకాదు, యువ గిరిజన బాలికలను లవ్ జిహాద్ తరహాలో వివాహాలకు ఆకర్షిస్తున్నారనే తీవ్ర ఆరోపణ కూడా ఈ నివేదికలో ఉంది. ఈ ఆరోపణలపై క్రైస్తవ వర్గాలు వెంటనే స్పందించాయి. Progressive Christian Alliance coordinator Pastor Simon Digbal Tandi ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. క్రైస్తవుల హక్కులు, భద్రతపై ఆందోళనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ ఆరోపణలపై ఎలాంటి నిష్పక్షపాత విచారణ చేపడుతుంది, మత స్వేచ్ఛను ఎలా పరిరక్షిస్తుంది అనేది చూడాలి.